హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నిన్న అంటే సండే మార్నింగ్ చేసిన ఒక మంచి సింపుల్ నాన్ వెజ్ రెసిపీ. అలాగే మనం బూజు పట్టేస్తున్నాను అనుకుంటాం కదా, ఇలా చేస్తే మీకు అస్సలు బూజు అనేది పట్టదు. నెక్స్ట్ బల్లులు ఉన్నా కానీ ఆటోమేటిక్గా కింద రాలి పడిపోయి చచ్చిపోతాయి అన్నమాట. తప్పకుండా ఈ టిప్పు అండ్ రెసిపీ కూడా ట్రై చేయండి. ఇక్కడ ఏంటంటే సండే కాబట్టి చికెన్, ఈ చికెన్ ఏంటంటే రొటీన్గా కాకుండా కాలీఫ్లవర్ ఉంటే ఆ కాలీఫ్లవర్ వేసి చేశాను నేను. కర్రీ అయితే స్పెషల్లీ చాలా బాగుంది. ఏంటంటే చికెన్ని నేను కంప్లీట్గా వీడియో అయితే తీయలేదు. చికెన్ మ్యారినేట్ చేశాను. అంటే ఉప్పు, పసుపు, కారము, నెక్స్ట్ మసాలా పేస్ట్ ఏంటంటే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, అల్లము వేసేసి కొన్ని మొగ్గలు, కొంచెం చెక్క వేసేసి పేస్ట్ పట్టేశాను. అది కూడా వేసేసాను చికెన్లోనే వేసేసి కలిపేసి పక్కన పెట్టాను కదా. తర్వాత కాలీఫ్లవర్ని కూడా ఉడికించి కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయ్యి కలర్ మారిన తర్వాత ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తం వేసేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత మనం మూత పెట్టి మగ్గించుకుంటే ఇంకా మనం ఏం కలపాల్సిన పని లేదు. ఒకసారి చికెన్ వేసి కలిపేసి మూత పెట్టేస్తే దాంట్లో ఉన్న నీరంతా బయటకు వచ్చి చక్కగా ఉడికిపోతుంది. ఇలాగా ఉడికిన తర్వాత దీంట్లో ఒక మూడు టమాటోల్ని సన్నగా కట్ చేసి వేసేసుకుని, కాలీఫ్లవర్ని కూడా చిన్న చిన్న ముక్కల్లా కాదు, నేను పెద్ద పెద్దలాగే ఉంచేసాను. ఇవి ఆల్రెడీ మనం ముందే ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసి నేను ఉడకబెట్టాను. మళ్ళీ అప్పుడు వీటిని యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఉంచేసి కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంది చికెన్ కర్రీ. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేసి ఉంటే మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. ఈవినింగ్ అంటే మధ్యాహ్నం కాకుండా ఈవినింగ్ కాకుండా కొంచెం నాలుగో టైంలోకి అయితే ఇది చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో బూజు చాలా తక్కువ ఉంటుంది, అసలు పట్టే పట్టదు. ఎందుకంటే నేను ఎప్పుడు ఈ టిప్పు ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. నిమ్మరసం కాదు, ఇది నిమ్మ ఉప్పు, మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఈ ప్యాకెట్ వచ్చి పద్దెనిమిది రూపాయలే. ఈ ప్యాకెట్లో సకానికి సగం వేసేసుకోవాలి. అంటే ఒకటి రెండు స్పూన్లు కాదు, ఇంచుమించు ఒక ఏడెనిమిది స్పూన్ల వరకు పడుతుంది. బకెట్లో నీళ్ళు తీసుకుని అదంతా వేసేసుకోవాలి. కరిగిపోతుంది, అయినా ఒకసారి చేయి పెట్టి కలిపితే సరిపోతుంది. ఆ నీళ్ళు కనుక నోట్లో పెట్టుకుంటే అస్సలు భరించలేమట, అంత ఉప్పలాగా ఉంటాయి. ఎందుకంటే నిమ్మ ఉప్పు అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, అది ఎక్కువ క్వాంటిటీలో వేసాం కదా. కాబట్టి అది వేసేసిన తర్వాత నీళ్ళు బాగా కలిపేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకుని దానికి దాంట్లో ముంచేసేయాలి. ముంచిన తర్వాత ఇలా బూజు దులుపుకునే కర్ర ఉంటుంది కదా, నేనైతే ఇది లోకల్గా మొన్న ఇంటి దగ్గరకు వస్తే తీసుకున్నాను. నార్మల్గా సిలికాన్వి ఇవన్నీ ఉంటాయి కదా, వాటికైనా సరే సేమ్ ఇలాగే క్లాత్ ఏదైనా నాప్కిన్ లాంటిది తడిపేసుకొని దాని పైన చుట్టేయాలి ఆ బూజు కర్రకి. చుట్టేసిన తర్వాత మనం బూజు ఎలా అయితే దులుపుకుంటామో, బూజు ఉన్నా లేకపోయినా కానీ ఆ కార్నర్స్కి ఇదంతా ఇదంతా తడిపింది మొత్తం రాయాలన్నమాట. ఏంటంటే ఈ క్లాత్తో తుడుస్తూ ఉంటే ఈ క్లాత్కి అంటుకున్న ఈ మనం నిమ్మ ఉప్పు ఉంది కదా, ఈ నిమ్మ ఉప్పు మొత్తం ఏమవుతుందంటే ఆ నీటిలో కలిసి అదంతా గోడకు అంటుకుంటుంది. ఆ గోడకు అంటుకోవడం వల్ల అసలు బూజు పట్టదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే బల్లులు. బల్లులకి స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఈ సిట్రిక్ యాసిడ్ ఏంటంటే వాటికి చాలా ఇరిటేటెడ్గా అనిపిస్తుంది. అవి అస్సలు బం బల్లులు గోడ మీద అస్సలు పాకలేవు. నేను చూపిస్తాను, నిజంగా నేనే షాక్ అయ్యాను. మామూలుగా బల్లులు వెళ్ళిపోతాయేమో అనుకున్నాను, కానీ ఈ బల్లులకి ఈ ఈ నిమ్ముప్పు నీళ్ళు కనుక వాటి మీద పడితే చచ్చిపోతాయి అన్నమాట. నేను అది కూడా చూపిస్తాను. మొత్తం అదంతా మనం ఎక్కడైతే ఇంట్లో కార్నర్స్‌లో అన్నిటికీ కూడా సేమ్ ఎలా దులుపుకుంటామో అలా దులుపుకుంటే సరిపోతుంది. నేను చూపిస్తున్నాను చూడండి. నేను మామూలుగా బూజు దులపకపోయినా ఎక్కడా కూడా బూజు అనేది ఏమి, నేను ఎప్పుడు అంత పెద్ద పెద్ద బూజు పట్టడం అస్సలు చూడలేదు. నెలలు నెలలు దులపకపోయినా కానీ మనకి బూజు అస్సలు పట్టదు. ఎందుకంటే సాలీళ్ళు రావు మెయిన్. ఇలాగా నిమ్ముప్పు వేసిన నీళ్ళతో గనక మనం క్లాత్ పెట్టి తుడిస్తే సాలీళ్ళు రావు. సాలీళ్ళు రాకపోతే ఆటోమేటిక్‌గా మనకి బూజు అయితే పట్టదు. ఇలా మనకి అందేంత ఈ హైట్లో ఉన్నవైతే ఆ క్లాత్తో చేత్తో పట్టుకుని ఇలాంటి కార్నర్స్ అవి ఉంటాయి కదా, ఆ కార్నర్స్‌కి వాటికి తుడుచుకుంటే సరిపోతుంది. పెయింటింగ్‌కి ఏమీ అవ్వదు. ఒకవేళ తడిగా ఉంది కదా మచ్చ పడిపోద్ది అన్న భయం కూడా లేదు, ఏం మచ్చ ఏం పడదు. నెక్స్ట్ బల్లులు ఎక్కువ ఉంటే కనుక మీరు డైరెక్ట్ ఇలా క్లాత్ పెట్టి బూజంతా పట్టకుండా ఉండాలంటే క్లాత్కి బూజుకర్ర కట్టేసి తుడుస్తాం కదా. ఒకవేళ ఎస్పెషల్లీ బల్లుల కోసమే చేస్తే కనుక ఇలా స్ప్రే బాటిల్లో కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ అవి ఉంటాయి కదా, దాంట్లో కొంచెం నీళ్ళు పోసుకుని ఒక ఐదారు స్పూన్లు లెమన్ సాల్ట్ వేసేసి నీళ్ళు బాగా కలిపేసిన తర్వాత అది గోడలకి, కార్నర్స్కి అవి బల్లులు ఎక్కడైతే ఉంటాయని మీరు అనుకుంటారో, ఎక్కువ ట్యూబ్ లైట్స్ దగ్గర ఉంటాయి కదా, పురుగులు అవి వస్తాయి కాబట్టి, లేదంటే ఇలా క్లాక్స్కి సైడ్లు, అలా విండోస్ పక్కన, కార్నర్స్, కిచెన్స్ దగ్గర మీరు ఎక్కడైతే ఉంటాయి అని అనుకుంటారో అక్కడికి తీసుకెళ్ళి లిక్విడ్ స్ప్రే చేయండి. అస్సలు బల్లులు ఉండవు. ఒకవేళ నిజంగా బల్లి కనిపిస్తే మాత్రం దాని మీద స్ప్రే చేస్తే అది అస్సలు అక్కడ ఉండదు, కింద పడిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే నేను ఇదంతా తుడిచేసిన తర్వాత నీళ్ళు బయట పెట్టి ఉంచితే కొంచెం సేపటికి దాంట్లో బల్లి పడింది. ఫస్ట్ అయితే నాకు అర్థం కాలేదు. తర్వాత కొంచెం ఆలోచిస్తే బయట బాల్కనీ దగ్గర నేను ఫింగర్ పెట్టి చూపించాను చూడండి, అక్కడ కార్డ్బోర్డ్ వేసేసాం కదా, అక్కడ ఎక్కువ చిన్న బాక్స్ లాంటిది ఉందన్నమాట. అంటే స్విచ్ బోర్డే ఓపెన్లో ఉండిపోతే అక్కడ బల్లులు రెండు మూడు అలా ఉండిపోయి మార్నింగ్ కల్లా చాలా చిరాగ్గా చేసేసేవి. అందుకని మేము పైన ఆ కార్డ్బోర్డ్ లాంటిది పెట్టేసి ప్లాస్టర్ వేసాం. కానీ అవి బయట తిరుగుతూ ఉన్నాయి. ఏంటంటే గోడకి ఇది సిట్రిక్ యాసిడ్ లెమన్ సాల్ట్ కలిపిందంతా కూడా వేసాం కదా, అది ఆటోమేటిక్గా పడిపోయి ఉండి ఉంటుంది. అక్కడ కింద బకెట్ ఉండడంతో డైరెక్ట్ వచ్చి ఆ నీటిలో పడిందన్నమాట. ఆ నీటిలో పడడం వల్ల ఇది వెంటనే చచ్చిపోయింది. నాకే ఆశ్చర్యం అనిపించింది. అంటే అవి కొంచెం పడితే అవి స్కిన్కి తట్టుకోలేక పారిపోతాయని తెలుసు, కానీ అది డైరెక్ట్ దాంట్లోనే పడడం వల్ల మొత్తం అయితే చచ్చిపోయింది. బకెట్ని ఇంకా లోపలికి తీసుకొచ్చి సర్ఫ్ అదంతా వేసేసి కడిగనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఆల్రెడీ మీరు రిజల్ట్ చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి.